Welcome to Sri Lakshmi ground water detectors.
నమస్కారం అండి, శ్రీ లక్ష్మీ గ్రౌండ్ వాటర్ డిటెక్టర్స్ నుండి ఈరోజు మనం ఒక రైతు దగ్గరకు వచ్చాము. చెప్పన్నా, మీ పేరు చెప్పన్నా?
నా పేరు కుమార్, ఆకుల కుమార్.
ఓకే, ఊరు?
ఊరు కొంతాన్పల్లి, మండల్ తూప్రాన్, డిస్టిక్ మెదక్.
మండల్? డిస్టిక్? ఓకే, మీది మొత్తం ఎన్ని ఎకరాల పొలం?
మాది ఒక మూడు ఎకరాలు ఉంటుందండి.
మమ్మల్ని ఎట్లా అప్రోచ్ అయ్యిండ్రు?
మీరు మాకు ఇక్కడ ఫ్రెండ్ ద్వారా పరిచయం అయ్యారు.
రీ
ఫ్రెండ్ మాకు పరిచయం చేసిండు. ఆ నంబర్ ద్వారా మేము మీరు ఇక్కడ రావాల్సి వచ్చింది.
ఓకే, ఈ రీసెంట్గా ఒక బోర్ వేసారంట కదా, అదేది?
రీసెంట్గా వేసాము, ఒక ఆరు వందల ఫీట్లు కొట్టాము.
మీ బ్యాక్ ఉన్న సైడ్
అది ఆరు వందల ఫీట్లు కొట్టాక నీళ్ళు లేదు, అలా వాటర్ ఏం రాలేదు.
ఆరు వందల ఫీట్లు కాబట్టి మీ ఫ్రెండ్ చెప్తే మమ్మల్ని పిలుచుకున్నారు.
పిలుచుకున్నాం.
ఓకే, ఇప్పుడు ఈ పొలంలో మొత్తం మేము సర్వే చేసి ఎన్ని పాయింట్లు ఫైండ్ అవుట్ చేసినాం?
పది పాయింట్లు వచ్చినాయి మాకు.
పది పన్నెండు వచ్చినాయి మొత్తం.
పది పన్నెండు వచ్చినాయి.
పన్నెండు వచ్చినాయి. ఆ పన్నెండులోకి వెళ్ళి మేము మళ్ళీ నీట్గా కూర్చొని ఒక రెండు అయితే ఇప్పుడు రిజెక్ట్ చేసినాం బాగలేవని.
ఓకే
మిగతా ఆ టెన్లోకి వెళ్ళి మంచి పాయింట్ సెలెక్ట్ చేసి సజెస్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే,
మీరు మళ్ళీ ఆ బోర్ వేసుకున్న రోజు మాకు వీడియో కాల్లో మాకు వేసుకునే ముందు ఒకరోజు ఇన్ఫామ్ చేసి మాకు అప్డేట్ ఇస్తుండాలి బోర్ వేసేటప్పుడు.
ఇన్ఫామ్ చేస్తాం. ఓకే ఓకే,
ఇది పది యూట్యూబ్లో పెట్టి పది మందికి చెప్పుకోవడానికి అంతే.
ఏ చెప్తా చెప్తాం.
Okay.
Sri Lakshmi ground water detectors వారు ఇచ్చిన రెండో సర్వే కుమార్ వట్టూర్ తూప్రాన్ మెదక్ జిల్లా గారికి డెబ్బై ఫీట్స్ దగ్గరనే ఒక గ్యాప్ తగలడం జరిగింది. అందులో ఒక జీరో పాయింట్ ఫైవ్ ఇంచ్ వరకు వాటర్ రావడం జరిగింది. అయినప్పటికీ రైతు సంతోషంగా లేరు. ఎందుకనంటే మనం టూ హండ్రెడ్ తర్వాత ఒక గ్యాప్ వస్తుందని అనుకున్నాము. కానీ ఆ గ్యాప్లో బండ మారి కొంచెం మెత్త బండ రా మన కంకర్లాగా బయటకు వచ్చిందని రైతు చెప్పారు. కానీ వాటర్ ఎక్కువ ఫ్లో పెరగకపోవడంతో మూడు వందల యాభై ఫీట్లు వేసి ఆపేయడం జరిగింది.
కాబట్టి మన మిషన్ ప్రకారం, మన సర్వే ప్రకారం మనం సక్సెస్ అయ్యాం. కానీ రైతుకి వన్ ఇంచ్ అబోవ్ వాటర్ రావడం రాకపోవడంతో కాస్త నిరాశలో ఉన్నారు. కాబట్టి మన సక్సెస్ అండ్ ఫెయిల్యూర్స్ ప్రతి ఒక్కటి వీడియోస్ తీసి యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది.
అది పోతే రెండు వందల యాభై ఐదు
కాబట్టి అందరూ శ్రీ లక్ష్మీ గ్రౌండ్ వాటర్ డిటెక్టర్స్ యూట్యూబ్ ఛానల్ని subscribe చేసుకోండి.
రెండు వందల యాభై ఐదు.
Thank you.